అక్షిత వైష్ణవి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్షిత అంటుంది వైష్ణవితోని, మమ్మీ నేను ఈ సాంగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను, అక్కడ విన్ అవ్వలేకపోయాను పల్లవితోని. ఈ డ్యాన్స్ కాంపిటీషన్లో కూడా ఇంతే అయింది, పల్లవిని ఓడించలేకపోయాను. అసలు ఈ సాంగ్ కాంపిటీషన్లో ఆ ఆడియో ఆల్బంలో నా వెనకాలండి మొత్తం అంతా పాడింది పల్లవి, పల్లవి గొంతుతోనే నేను ఇంత ఫేమ్ తెచ్చుకున్నాను అని చెప్పి చరణ్కి కనుక ఎప్పుడైనా తెలిసిందంటే, అసలు సాంగ్ పాడింది పల్లవి అని ఎవరికైనా తెలిస్తే, చరణ్కి మెయిన్గా తెలిస్తే నేను తలెత్తుకోలేను, అసలు నా మొహం కూడా చూడడు చరణ్, ఎప్పుడు నన్ను క్షమించడు అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. నేను ఇప్పుడే కాలేజ్కి వెళ్తాను మమ్మీ, నేను జాగ్రత్త పడతాను అని చెప్పి అక్షిత అంటూ ఇక వెనక్కి తిరిగి చూడగానే అక్కడే గీత ఉంటుంది. గీత వీళ్ళ మాటలు వినేస్తుంది. ఏయ్ ఏంటి ఇక్కడున్నావు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, మీ మాటలు మొత్తం విన్నాను, ఆ రోజు అక్కడ స్టేజ్ మీద చరణ్ ఆ సాంగ్ వినిపించినప్పుడే నాకు ఇది పల్లవి గొంతు అనిపించింది కూడా, నాకు అప్పుడే అనుమానం వచ్చింది. ఇప్పుడు నీ మాటలతో నీ మొత్తం క్లారిటీ అయిపోయింది, అర్థమైంది. నేను ఇప్పుడే కాలేజ్కి వెళ్తాను, చరణ్ని పల్లవిని నిన్ను ముగ్గురిని నించుపెట్టి మొత్తం నిజం అంతా చెప్తాను నేను అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట గీత. అప్పుడు అక్షిత అంటుంది, నువ్వు చెప్తే మాత్రం నిజం నమ్మేస్తాడా నా చరణ్? చరణ్ నా మాటలే నమ్ముతాడు అనగానే, హా కదా నీ మాటలే నమ్ముతాడు, అందుకే ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలంతా కూడా ఇదిగో ఫోన్లో రికార్డ్ చేశాను, ఇందులో ఉన్న వీడియో మొత్తం చరణ్కి చూపించాను అనుకో, అప్పుడు నీ మాటలు నమ్ముతాడా నా మాటలు నమ్ముతాడా ఏంటని నీకే అర్థమవుతుంది. ఇప్పుడే కాలేజ్కి వెళ్తాను అని చెప్పి గీత కాలేజ్కి బయలుదేరుతుంది. గీత గీత అని చెప్పి అక్షిత అరుస్తూ ఉన్నా కూడా వినకుండా గీత బయలుదేరుతుంది. మమ్మీ ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ అని చెప్పి వైష్ణవితో అంటూ ఉంటుంది అక్షిత. మరి గీతని ఎలా ఆపుతుంది అక్షిత, లేదంటే గీత నిజం బయట పెట్టేస్తుందా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.